Welcome to TS9 Telugu news.
స్థానిక సంస్థల ఎన్నికల పోరు దగ్గర పడుతుండటంతో గెలుస్తామో లేదో అని సర్పంచ్ అభ్యర్థుల గుండెల్లో వణుకు పుడుతోంది. గ్రామ అభివృద్ధి కోసం హామీలు ఇస్తున్న సర్పంచ్ అభ్యర్థులు గ్రామ అభివృద్ధి నా లక్ష్యం, అధికారంలో ఉన్న పార్టీకి ఓటేయండి, కొండాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని అంటున్న కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మార్క్ రాజ్ కుమార్. తాను సర్పంచ్గా గెలిచిన వెంటనే గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం, మహిళల బతుకమ్మ పండుగ కోసం చెరువు సుందరీకరణ పనులు, గ్రామంలో పారిశుద్ధ్యం పనులు సక్రమంగా నిర్వహించి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామంలో ప్రతి ఇంటికి అందజేస్తానని అంటున్న కొండాపూర్ సర్పంచ్ అభ్యర్థి మార్క్ రాజ్ కుమార్తో మా TS9 face to face.
Sarpanch అభ్యర్థిగా పోరు నడుస్తుంది. ఈ పోరులో భాగంగా రాజకీయం అంటే పదవి కాదు, రాజకీయం అంటే ప్రజాసేవ అంటూ కొండాపురం గ్రామంలో మార్క్ రాజ్ కుమార్ సర్పంచ్ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తున్నాడు. కొండాపురం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి దగ్గరికి మేము వచ్చాము. సర్పంచ్ అభ్యర్థి ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు అని అడిగి తెలుసుకుందాం. అభివృద్ధి చేయడానికి మీరు ఏమైనా కొత్త ఆలోచనలు చేస్తున్నారా?
నా పేరు మార్క రాజ్ కుమార్. పొన్నమన్న గారి ఆశీస్సులతో, అన్నగారి అండదండలతో కొండాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసి ప్రచారంలో భాగంగా ఈరోజు కొండాపూర్ గ్రామాన్ని ప్రతి వాడవాడను సందర్శించి ఊర్లో ఉన్న సమస్యలను ప్రతి ఒక్కటి గమనిస్తూ గత పాలకుల నిర్లక్ష్యాన్ని కల్లారా చూస్తూ గ్రామ ప్రజల అభివృద్ధికి, కొండాపూర్ అభివృద్ధికి ఎలా మనం పనిచేయాలో ప్రణాళికలు రూపొందిస్తూ ముందుకు సాగడం జరుగుతుంది. గ్రామంలో గత 10-15 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ భవనం లేక నిర్లక్ష్యానికి గురైంది. దాన్ని కట్టలేక ఇద్దరు తీర్మానాలు తీసుకొని కూడా దాన్ని కట్టకుండా 2 సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టడం జరిగింది. దాన్ని నేను సర్పంచ్గా గెలిచిన 1 ఇయర్ లోపే ఖచ్చితంగా కట్టి గ్రామ ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని మాట ఇస్తున్నాను. గ్రామ ప్రజలకు రాత్రి అయితే లైట్లు అందుబాటులోకి రావడం లేదు. దాన్ని త్వరితగతిన చీకటి పడటంతో 6:30-7 గంటల వరకే ప్రతిరోజు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు చీకటి లేని కొండాపూర్ని పరిచయం చేస్తానని, ఇక్కడ కుక్కల బెడద, 2 కోతుల బెడద కూడా ఉన్నది, దాన్ని కూడా క్లియర్ చేస్తానని, ప్రజలకు మురికి కాలువలు ప్రతి నెల క్లియర్ చేస్తూ మురికి వాడలను శుభ్రంగా ఉంచుతూ ప్రతి నెలకోసారి బ్లీచింగ్ పౌడర్ చల్లి ప్రజల ఆరోగ్యానికి సహకరిస్తానని, యువకులకు, క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ ఏదైనా వాళ్ళు రాష్ట్ర స్థాయిలో ముందుకెళ్తా అంటే నా వంతు ఆర్థిక సాయం కూడా అందిస్తానని, యువకులకు ఎలాంటి ఆపద వచ్చినా ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యే మనిషిని నేను. గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి గ్రామ ప్రజలకు సేవ చేయాలని నిర్ణయించి కొండాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది. కొండాపూర్లో ఇప్పటి వరకు పాత సర్పంచ్లు చేసిన పనులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు అప్పుడు డంపింగ్ యార్డ్ కానీ శ్మశాన వాటిక కానీ అసలు కొండాపూర్కి యూజ్ లేకుండా చేయడం జరిగింది. ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తానని మాట ఇస్తున్నాను. రెండవది, కాశవాడలో ఎన్నటి నుంచో వాటర్ ప్రాబ్లం ఉంది. వాళ్ళకి అక్కడ లైటింగ్ ప్రాబ్లం కానీ వాటర్ ప్రాబ్లం కానీ లేకుండా చేసి, గంగిరెద్దుల వాళ్ళు కూడా ఇప్పటి వరకు కనీసం పోల్స్ లేకుండా చీకట్లో మగ్గే ఇండ్లు కూడా ఉన్నాయి. దానికి మొట్టమొదటిగా ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి గంగిరెద్దుల వాళ్ళు పోల్స్ అరేంజ్ చేసి అక్కడలో ఉన్న వాళ్ళకు పాములకు కానీ ప్రాణభయంతో బతకడం జరుగుతుంది. వాళ్ళకు ముందుగా ఫస్ట్ పోల్స్ అరేంజ్ చేసి లైటింగ్ చేయించి నేను గెలిచిన 2 నెలల్లోనే కంప్లీట్ చేస్తానని మాట ఇస్తున్నాను. కొండాపూర్లో చెరువు కట్టను సుందరీకరణ చేసి కొండాపూర్ ప్రజలకు వాకింగ్ ట్రాక్గా దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి కొండాపూర్ లోగోతో ఊరు ఎంట్రన్స్లో పెట్టి కొండాపూర్కి పర్యాటక శోభలాగా తీసుకొచ్చి 100% చేస్తానని మాట ఇస్తున్నాను యువతకి.
మీరు కొండాపురం యువతకు ఏ మెసేజ్ ఇస్తారు?
యువత ఒకటే ఆలోచించాలి. ఎన్నో సంవత్సరాలుగా కొండాపూర్లో యువత మనకు అవకాశం రావడం జరిగింది. మినిస్టర్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. మనకు మినిస్టర్ గారి వల్ల, పొన్నం ప్రభాకర్ అన్నగారి వల్ల మనకు ఒక అవకాశం దొరికింది. నేను పొన్నం అన్నగారి శిష్యుడిగా కొండాపూర్ను అభివృద్ధి చేస్తూ యువకులకు ఒకటే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు కొండాపూర్లో యూత్ని ఎంకరేజ్ చేసి రాజకీయంగా ఎదగనిచ్చిన వారు ఎవరూ లేరు. కాకపోతే ఒక అవకాశం నాకు దొరికింది. నేను ముందుకు అడుగేసిన దానికి యువకులందరూ సహకరించి నన్ను రాజకీయంగా ఎదగనిస్తే 100% నాతో పాటుగా మిగతా వాళ్ళను నాయకులుగా తీర్చిదిద్దే ప్రయత్నం మాత్రం చేస్తాను. సేవకులుగా కాకుండా నాయకులను తీర్చిదిద్దే ప్రయత్నం మాత్రం చేసి ఫాలోవర్స్లను కాకుండా వాళ్ళకు కూడా రాజకీయంగా ఎదిగే అవకాశాలను మాత్రం ఖచ్చితంగా కల్పిస్తానని మాట ఇస్తున్నాను. ప్రతి ఒక్క అన్న, చెల్లె, అక్క, తమ్ముళ్ళు అందరూ నన్ను ఆశీర్వదించి కొండాపూర్ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ, స్టేజ్ మీద మాకు 4-వే రావడం జరుగుతుంది. అక్కడ ఎవరికైనా ఇల్లు ఏమైనా ప్రాబ్లం జరిగి ఏమైనా ఇల్లు పోయినా కూడా మినిస్టర్ గారి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేస్తానని, ఇందిరమ్మ ఇండ్లు అర్హులందరికీ ఇప్పిస్తానని, రేషన్ కార్డులు, మిగతా ఎల్ఓసీలు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు ఎల్లప్పుడూ టైం టు టైం ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని మాట ఇస్తున్నాను.